నా తమ్మి,
నా తమ్ముడా నా తమ్మి,
నువ్వు ఎక్కడ పోతా ఉన్నావురా నా తమ్ముడా?
ఎక్కడ పోతా ఉన్నావురా నా తమ్మి?
తమ్ముడా ఎక్కడ పోతున్నావు తమ్మి?
అక్క నేనా పిల్ల జాడలు పోతున్నా అక్క.
ఆ పిల్లని చేసుకోనిక పోతున్నావు. మరి ఎట్లాంటి పిల్లని పెళ్లి చేసుకుంటావు తమ్మి?
అవునక్క. ఎట్లాంటి పిల్లని చేసుకోమంటావా అక్క? ఎట్లా ఎట్లాంటి పిల్లని చేసుకోమంటావా?
ఆ
రెండు రెండు కళ్ళు ఉన్న పిల్లని, ఒక ముక్కు కాలు చెల్లు ఉన్న పిల్లని చూసుకునే చేసుకుంటా అక్క.
అప్పుడు పుట్టిన పిల్లకు కాలు ముక్కు చక్కగా ఉంటది, గుడ్డి దానికి ఉంటది, ఎడ్డి దానికి ఉంటది, ముసల్దానికి ఉంటది, ముడిగి దానికి ఉంటది.
మళ్ళీ ఇంక ఎటువంటి పిల్లని చేసుకోవాలక్క?
తమ్ముడా మల్లన్న,
ఆ
రాజు వట్టి కత్తికి ముప్పై మూడు వర్షగ్రాలు,
ఆ
గజాన హాడివిళ్ళకు ముప్పై మూడు వర్షగ్రాలు,
ఆ
రాజు వట్టి దాలు బల్లానికి ముప్పై మూడు వర్షగ్రాలు,
ఆ
కీలు వర్షగ్రహాలు మేలు వర్షగ్రహాలు చూసుకొని పెళ్లి చేసుకోవాలి.
ఏ
తమ్ముడా మల్లన్న, బైక్ మన్న బర్రె పాలియ్యది, ఒకల వడ్డ ఆడిది గంజి పోయేది,
ఆ ఆ
ఒకల వడ్డ ఆడిది గంజి పోయేది, ముచ్చట పెట్టిన పటేలు బిచ్చం పెట్టబోడు.
ఆ
ఇవన్నీ చూసుకొని పెళ్లి చేసుకోవాలి తమ్ముడా.
సరే అక్క, చేసుకుందాం అక్క.
ఆ
కీళ్ళు సగరాలంటే ఏంటి, మేలు సగరాలంటే ఏంటి అక్క?
తెలియదంటవా తమ్ముడా మల్లన్న?
తెలియదు అక్క, వివరించి చెప్పవా?
అరే పొట్టుగున్నా గాని ముద్దుగుండాలి, ముద్దుగుండాలి,
పొట్టి ఉండగానే ముద్దుగుండాలే ముద్దుగుండాలి,
పొట్టుగున్నా గాని ముద్దుగుండాలి, ముద్దుగుండాలి.
పొట్టి ఉండగానే ముద్దుగుండాలే ముద్దుగుండాలి,
ఈరికి ఇరవై ఏళ్ళుండాలి, ఏళ్ళుండాలి.
ఏళ్ళు ఉండాలి ఏళ్ళు ఉండాలి,
చీపి వెనకలు లేకుండా చూడు, లేకుండా చూడు,
సిపిరి ఎంకలు లేకుండా చూడు లేకుండా చూడు,
ముల్లీసిగా లేకుండా చూడు, లేకుండా చూడు,
ముల్లీసిగా లేకుండా చూడు లేకుండా చూడు,
ముల్లీసిగా లేకుండా చూడు, లేకుండా చూడు,
ముల్లీసిగా లేకుండా చూడు లేకుండా చూడు,
నెత్తిల మాల లేకుండా చూడు, లేకుండా చూడు,
నెత్తిన మాల లేకుండా చూడు లేకుండా చూడు,
బాపట్ల సూడి లేకుండా చూడు, లేకుండా చూడు,
బాబల చూడి లేకుండా చూడు లేకుండా చూడు,
కన్నుబొమ్మలు కలిసి లేకుండా చూడు, లేకుండా చూడు,
కర్మమరగతి లేకుండా చూడు లేకుండా చూడు,
మిఠానసలు లేకుండా చూడు, లేకుండా చూడు,
మిఠా నడితే లేకుండా చూడు లేకుండా చూడు,
కన్ను బొమ్మలు కలిసి లేకుండా చూడు, లేకుండా చూడు,
కర్మమరగతి లేకుండా చూడు లేకుండా చూడు,
కంట్లే మెల్లే లేకుండా చూడు, లేకుండా చూడు,
కంటే మెల్లె లేకుండా చూడు లేకుండా చూడు,
బుర్ర ముక్కునట్టు లేకుండా చూడు, లేకుండా చూడు,
గుర్రముట్టనట్టు లేకుండా చూడు లేకుండా చూడు,
ఉప్పు జంపలు లేకుండా చూడు, లేకుండా చూడు,
అయ్యి ఉప్పుడు చెంపలు లేకుండా చూడు లేకుండా చూడు,
ఉప్పు జంపలు లేకుండా చూడు, లేకుండా చూడు,
ఉప్పుడు చెంపలు లేకుండా చూడు లేకుండా చూడు,
రూపాశవులు లేకుండా చూడు, లేకుండా చూడు,
అయ్యి రూపాయలు లేకుండా చూడు లేకుండా చూడు,
సిర్రా పెదులు లేకుండా చూడు, లేకుండా చూడు,
అయ్యి సిర్రా బెల్లు లేకుండా చూడు లేకుండా చూడు,
నాలుకల మచ్చ లేకుండా చూడు, లేకుండా చూడు,
నాలుగల మధ్య లేకుండా చూడు లేకుండా చూడు,
సందు వందు లేకుండా చూడు, లేకుండా చూడు,
సన్ను వన్ను లేకుండా చూడు లేకుండా చూడు,
కొయ్యా మేడ లేకుండా చూడు, లేకుండా చూడు,
అయ్యి కొయ్యా మేడ లేకుండా చూడు లేకుండా చూడు,
ఎత్తు భుజాలు లేకుండా చూడు, లేకుండా చూడు,
అయ్యి ఎదురు భుజాలు లేకుండా చూడు లేకుండా చూడు,
పిల్లకు ఈపుల సూడి లేకుండా చూడు, లేకుండా చూడు,
లేకుండా చూడు లేకుండా చూడు,
చేతులు పోటు లేకుండా చూడు లేకుండా చూడు.
చేతులు పోటు లేకుండా చూడు లేకుండా చూడు.
అద్దాజీలలు లేకుండా చూడు లేకుండా చూడు.
అదాజీనలు లేకుండా చూడు లేకుండా చూడు.
రొంపుల కుంపడి లేకుండా చూడు లేకుండా చూడు.
రొంగుల గుమ్మడి లేకుండా చూడు లేకుండా చూడు.
అంటుడు గడుపు లేకుండా చూడు లేకుండా చూడు.
అంటుడు కడుపు లేకుండా చూడు లేకుండా చూడు.
గొడ్ల చూడి లేకుండా చూడు లేకుండా చూడు.
ఓయమ్మో వడ్డే చూడు లేకుండా చూడు లేకుండా చూడు.
దోని కడుపు లేకుండా చూడు లేకుండా చూడు.
ధోని కడుపు లేకుండా చూడు లేకుండా చూడు.
దూసరన్లు లేకుండా చూడు లేకుండా చూడు.
దూసరుండు లేకుండా చూడు లేకుండా చూడు.
తొడలా సర్పం లేకుండా చూడు లేకుండా చూడు.
తొడల సర్పం లేకుండా చూడు లేకుండా చూడు.
ఎదరమాలు లేకుండా చూడు లేకుండా చూడు.
ఎదురమాలు లేకుండా చూడు లేకుండా చూడు.
తాకుడు గాలు లేకుండా చూడు లేకుండా చూడు.
తాగుడు లేకుండా చూడు లేకుండా చూడు.
ఎదురు విక్కాలు లేకుండా చూడు లేకుండా చూడు.
ఎదురు వెంకాలు లేకుండా చూడు లేకుండా చూడు.
గుడ్డేలు పాదము లేకుండా చూడు లేకుండా చూడు.
ఓయ్ గుడ్డెల పాదం లేకుండా చూడు లేకుండా చూడు.
సమరు పాదము లేకుండా చూడు లేకుండా చూడు.
సమర పాదం లేకుండా చూడు లేకుండా చూడు.
అరికాలు సుడి లేకుండా చూడు లేకుండా చూడు.
అధికారుని లేకుండా చూడు లేకుండా చూడు. ఆయింత పెళ్ళి కాకుండా చూడు కాకుండా చూడు. ఆ మల్లయ్య పెళ్ళి కాకుండా చూడు కాకుండా చూడు.
తమ్ముడా ఎందుకురా ఇంత పిల్లి లేకుండా చూడు అంటావు?
అక్క అక్క కంటి రెప్ప కంచెలు కారు కూడా దాకా చెప్పినావు అక్క.
లేకుండా చూడు లేకుండా చూడని.
లేకుండా చూడు లేకుండా చూడు ఇంకెడికెళ్ళి దొరుకుతుంది పిల్ల.
తమ్ముడా మల్లన్న, ఆనాడు పిల్లని చూడాలంటే ఐదు మంది పెద్ద మనుషులు పోయి పిల్లని చూసేది.
ఆ ఆ
ఇవాళ రేపు ఇన్స్టాగ్రామ్లు, వాట్సాప్లు, ఫేస్బుక్లు అయినాయి,
ఆ స్నాప్చాట్ లైన్.
అదయింది.
ఆ
ఇవాళ రేపు నచ్చినవంటే బిడ్డ ఒక లైక్ కొడితే ఆ పిల్ల ఎక్కి బండి బండి ఎక్కి కూర్చోవాలి, తెల్లారి పసు కొమ్ము కట్టాలి.
ఆ అంతే. చలో ఆలోచనలు.
ఆలోచన ఇవాళ రేపు పూల పనులు అయ్యేది ఆలస్యమే లేదు, ఆలోచనలు అంటనే ఉన్నారు.
ఆ ఆ అంతే.
వింటున్నావా? పిల్లని అయ్యే ఆలోచనలు అంటనే ఉంటారు.
ఆ ఆ వింటున్నా.
వింటున్నావా తమ్మి? ఆ ఇవాళ రేపు పిల్లని చేసుకుంటే అట్లుంటది.
ఆ
తమ్ముడా మల్లన్న, పైకు మంద బర్రె పాలు ఏది ఒకలవాట ఆర్ది గంజి పోయేది ముచ్చట పెట్టిన పాటేలు పిచ్చం పట్టే ఓడు. ఇవాళ రేపు పూల పనులు కాగానే ఇరవై వేలు పెట్టి ఫోన్ ఇప్పిస్తాడు పిల్లగాడు.
అయిపోయి అయిపోయి. ఆ
ఓ ఫోన్ ఇప్పించినాక నీ ముఖం చూడబుద్ధి అవుతుంది అంటే వీడియో కాల్ చేయి.
ఆ
నీ మీరు బట్టలు తెచ్చుకురా, మేము బట్టలు తెచ్చుకున్నామా, మీ మేము సున్నం చేసిరా మీరు సున్నం వేసిరా అని అంటారు.
ఆ
ఇవాళ రేపు ఎంత కట్టం లేదు పెళ్లి చేసుకుంటలేరు.
ఆ
ఇక చీపిరెంటికల పిల్లని చేసుకుంటే తమ్ముడా మల్లన్న,
మల్లయ్యా.
ఇక చీపిరెంటికల పిల్లని చేసుకున్నావు అనుకో, పావుకుల నూనె పెట్టి నున్నగా దువ్వినా గాని ఆ పిల్లకి అట్లా గొర్రెపొచ్చి లెక్క ఎంటికలు లేచిపోతుంది.
ఆ ఆ
ఏమి ఆ పిల్ల మొన్న అయితే పెళ్లి చేసుకుంది, అత్తకు నూనె గతలే అంటారు తమ్ముడా మల్లన్న.
మల్లయ్యా. అక్క మునిసిగుంటే
ములిసిగుంటే ఇవాళ రేపు ఈ షాంపు ఆ షాంపు పెడితే కొత్తిమీర కట్టలు అవుతున్నాయి జుట్లు.
ఆ
ఆ కొత్తిమీర కట్టలలో ఇంత పెద్ద సగరం వేస్తుంది.
ఆ
మొగనికి కోపం రాదే రాదు, కోపం వస్తే జుట్టు పట్టుకుంటాడు.
ఆ ఆ
ఆ జుట్టు పట్టుకోగానే సగరం వస్తుంది, చేతిలో పడుతుంది.
ఆ
ఇక చిన్నది పోయి మందిలో పడుతుంది తమ్ముడా.
అమ్మి మల్లయ్యా.
మొగన్ని కొడుతుంది, మొత్తుకుంటది తమ్ముడు మల్లన్న.
అక్క ముగ్గురు ఉంటే.
నెత్తుల మాది ఉన్న పిల్లని చేసుకున్నావు అనుకో, దువ్వను పెట్టి దువ్వ రాదు, చల్ల గంప నిలవబోదు. ఇక పాపెట్ల చూడున్న పిల్లని చేసుకున్నావు అనుకో, ఎప్పుడైతే అత్తగారింట్లో కాలు పెడుతుందో ఇక మామని మింగి నీళ్ళు తాగుతుంది తమ్ముడా మల్లన్న. పాలంటే సంసారం పక్కుని వలగొడుతుంది. మిట్టడసలు పిల్లని చేసుకున్నావు అనుకో, ఆడవిళ్ళకి బొట్ట అందం, మొగనికి మీసం అందము తమ్ముడా మల్లన్న. ఆ ఆడవిళ్ళకి బొట్టు పెడితే ఈ బోనం కుండకు బొట్టు పెట్టినట్టు తమ్ముడు మల్లన్న. కనుబొమ్మలు కలిసి ఉన్న పిల్లని చేసుకున్నావు అనుకో, ఆ భార్య భర్తలు ఎప్పుడు కలిసి మెలిసి ఉండరు, ఎప్పుడు కిటకిట సంసారం తమ్ముడా మల్లన్న.
అక్క నడ్డుముకుంటే ఏమవుతుంది అక్క?
కంట్ల మెల్లున్న పిల్లని చేసుకున్నావు అనుకో, అత్త చూడమంటే మొగని చూస్తుంది, మొగని చూడమంటే మామని చూస్తుంది తమ్ముడా మల్లయ్యా. ఇక దేవుని చూడమంటే నైవేద్యాన్ని చూస్తుంది మెల్లకానుంటే. ఇక నడ్డి ముక్కున్న పిల్లని చేసుకున్నావు అనుకో, నా మంచి ముక్క ఆమె బావ అంటది, నడ్డు ముక్క ఆమె బావ అని తెలియదు, బాడకం అని తెలియదు. అప్పుడు కట్టెల పొయ్యిలు జర చుట్టాలు మొగనికి రెండు రొట్టెలు చేసి అంటే ఆ కట్టెల పొగ వచ్చి ముక్కులు ఇరుస్తుంది. ఆ ఈ సీమిడి ఇట్లా అంటది రొట్టెలు చేస్తుంది, ఈ సీమిడి ఇట్లా అంటది రొట్టెలు చేస్తుంది. ఇక చింతపండు అవసరం లేదు తమ్ముడు మల్లన్నా. ఇక రొట్టెలు పుల్ల పుల్లగా ఉంటాయి తమ్మి మల్లయ్యో. ఇక ఎత్తు వాళ్ళు ఉన్న పిల్లని చేసుకునే తమ్ముడా మల్లయ్యో. ఎత్తు వాళ్ళు ఉన్న పిల్లని చేసుకున్నావు అనుకో, పావు కిలో కూర తింటది. ఇక కూర తినంగానే కట్టపులు ఇస్తుంది, పన్నాల పెట్టుకుంటది తమ్ముడా మల్లయ్యో. నెలకొక సీపిరి కట్ట కావాలి. ఇక సిర్ర పెదలు ఉన్న పిల్లని చేసుకున్నావు అనుకో, సిర్ర పెదలు అంటే దొడ్డు పెదలు. ఏమయ్యా మొగడు ముఖం కడుక్కున్న అవసరం లేదు, ఆమె తుప్పిలు పోయి ముఖం కడుగుతాయి తమ్ముడా మల్లయ్యో.
నాలుగైనా మచ్చుంటే అక్క.
ఎప్పుడైనా కొట్టినాం అనుకో, పోత పోత తక్కర కానీ అన్నది అనుకో, ఇక తక్కర అయి తీరుతుంది తమ్ముడా మల్లన్న.
అక్క ఉప్పుడు చెప్పాలంటే
ఇక ఉప్పు చెప్పల్ల పిల్లని చేసుకుంటే దొంగ బుక్కల కీడు తమ్మి మల్లయ్యో.
ఏ పని చెప్పినా నోట్లు వేసుకుంటూనే ఉంటుంది, తింటూనే ఉంటుంది, పని చేస్తూనే ఉంటుంది.
ఆ. డబ్బా చెవులు ఉంటే డబ్బా చెవులు ఉంటాయి.
ఆ డొప్ప సేవలు ఉంటే ఆనాడు గెంటీలు, ఈనాడు మక్న కుందనాలు, కమ్మలు బుట్టాలు.
ఆ. ఆ.
ఏమక్క బాగున్నావంటే తలకాయ కాన ముందు చెవులు ఊలాడుతాయి తమ్మి మల్లయ్యో.
మల్లయ్య పొడి మేలుంటాక.
పొడు మీద ఉన్నది అనుకో, నాను తుస్సే చంద్రహారము కాసుల పేరు ఎన్ని వేసినా పీర్ల పండుగకు ఒకవేళ పీరుకు కుడకలు కట్టినట్టుంటాయి తమ్మి మల్లయ్యో.
ఆ. ఆ. చేతులు పొడుగుంటాక
చేతులు పొడి ఉంటే గాజుల కుండలోని కీడు.
ఆన్కెట్ల కీడు ఆన్కెట్ల కీడు.
ఆ ఇక అది చెప్పాలంటే పెద్ద ఉంటుంది తమ్మి.
ఆ.
ఇక ఈ బిందె తీసుకొని ఇక్కడనే గుత్తది, ఆ కుండలు తీసి అక్కడనే గుత్తది.
ఆ.
ఇక ఎత్తు పూజల్లో పిల్లని చేసుకున్నావు అనుకో, ఇవాళ ఇవాళ రేపు చీరల కన్నా జాకెట్ల ఎక్కువ పైసలు కావాలి తమ్ముడా మల్లన్నా.
ఆ. మల్లయ్య
పదిహేను వందల చీర అయితే రెండు వేల వరకు జాకెట్లు కావాలి తమ్ముడా మల్లన్నా. ఆ పిల్ల బలమీకి బిందెలు ఎత్తి ఇప్పుల పరుకుమంటది. మొగడు చేసేది పదివేలు అయితే ఐదు వేలు ఆమె జాకెట్లు కావాలి తమ్ముడా మల్లయ్యా. అడ్డజీలలు ఉంటే గాజుల మడానికి ఈడు.
ఆన్కెట్ల కీడు.
ఈమె పెట్టుకునేది నిండుగా గజం గుత్తి గాజులు ఏమంటది, పెట్టుకునేది రెండు డజన్లు అయితే పలిపేది ఆమె ఐదు ఐదు డజన్లు.
ఆ. ఆ.
దీని ముత్తాయి తరము రేగుల్లో ఓని అంటాడు తమ్మి మల్లయ్యో.
తమ్ముడు మల్లయ్య.
గాజులో సాపెన పెడతాడు, బాగుండదు.
ఆ. ఛాతీల
ఛాతుల పాడే ఉంటే ఎంత తిన్నా కానీ సున్నలు పూల సన్నగా ఎండకపోతుంది.
ఆ.
అంటుడు కడుపున్న పిల్లని చేసుకుంటే ఎంత తిన్నా కానీ సన్నగా ఉంటుంది. ఇల్లుగాళ్ళ ఆమె లేక గంపడంత తిన్నా కానీ సన్నగానే ఉంటుంది.
ఆ. ఆ. బొట్ల చూడంటాక
బొట్ల సుడి ఉంటే పుట్టుగొట్టు రాలు తమ్ముడా మల్లయ్యా.
తమ్ముడా
గొడ్ల సుడి ఉంటే పుట్టుగొట్టు రాలు.
ఆ.
ధోని కడుపున్న పిల్లని చేసుకున్నాను అనుకో మగోనికి ఆశ.
ఆన్కెట్ల ఆశ మోహన్కెట్ల ఆశ.
ఇక ధోని కడుపు అంటే పెళ్ళి అయినాక నిగనిగ అవుతుంది పిల్ల.
ఆ.
ఎందుకు నిగనిగ అవుతుంది అంటే అరిసెలు సీట్లు అన్ని తిని బర్రెలేక అవుతుంది కొత్త మురుపమాయ.
తలకాళ్ళు. ఆ.
ఇక ఇడు నాలేక గడ్డం పెంచుకుంటున్నాడు.
ఆ.
ఒక నెల అవుతుంది, రెండు నెలలు అవుతుంది, మూడు నెలలు అవుతుంది, తొమ్మిది నెలలు అవుతుంది, పది నెలలు అవుతుంది.
ఆ.
ఏమిరా నా అత్తగారు పుదీనా కంప ఎప్పుడు తెస్తారో ఎదురు చూస్తాడు.
ఆ.
ఒకసారి డాక్టర్ దగ్గరకు పోయి పట్టి కోస్తాడు.
ఆ.
పిల్ల కాదు బల్ల కలుపంటది తమ్ముడా మల్లయ్యో.
తమ్ముడా
మగవాని ఆశ పోతుంది. ఇక రూసరలు పిల్లని చేసుకున్నావు అనుకో, పదహారు ముళ్ళ సీర నడుముల మీద నిలబడేది.
ఆ. ఆ. ఆ.
ఇప్పటికో కాలు ఇవాళ రేపు డ్రెస్సులు ఎక్కువ వేసుకుంటారు.
అవును,
ఇక మావాని పిల్లం ఎప్పుడు నైట్ మీదనే ఉంటుంది.
కిందికెళ్ళి మీకు ఒకటే ఉంటుంది.
ఎందుకంటే ఊకే ఉబ్బరిస్తుంది, నడుముల మీద సీర నిలబడదు.
నిలబడదు.
మొన్న సజ్జ పట్టుకొని సామాన్ తీసుకుంటే సీర ఊసిపోయిందట.
ఆ.
ఇక అప్పటి నుంచి మనోడు నైట్ మీదనే పెడతాడు.
చార్మినార్లో కొనుక్కోపోయిన ఉంటాయి ఇన్ని ఇన్ని కొనుక్కోపోయిన రోజు
మన మన రంజాన్కి వంద రూపాయలకి రెండు నైటీలు.
కిందికెళ్ళి మీదకి ఒకటే ఒకటి రోజుకోటి.
ఏంటిరా తమ్మి? తమ్ముడా మల్లయ్య, మొదల సర్పం ఉన్న పిల్లని చేసుకుంటే నిచ్చ కళ్యాణము. ఎదురు మాలు ఉన్న పిల్లని చేసుకుని ఒక్కొక్క రోజు ఆ పిల్లతో మాట్లాడుకుంటే ముఖం ఇంత పెట్టుకుని అన్నం తినది. దాకుడుగాలున్న పిల్లని చేసుకుంటే ఎవరి ముందు ఉంటే ఓడు పని చేస్తా, ఓడు ముందు ఉండదు చూడదు, వాళ్ళ మీదనే పడుతుంది. ఎదురు విక్కలుంటే ఒకవేళ పుట్టుగొడ్డురాలు, ఎదురు విక్కలుంటే కంటనే ఉంటది, గడ్డకు పెడుతూనే ఉంటది. సల్లబోసి ఒకవేళ సమరపాదం ఉంటే సల్లబోసి ఇల్లాలకినట్టు, గుడ్డేలు పాదం ఉంటే గునుక కొట్టినట్టు, పిల్ల తినకున్నా కానీ తిన్నట్టు ఉండాలి. చీకటి ఇంట పెడితే లైట్ అయ్యి మెలవాలి. అత్తమామ కీర్తి ఉండాలి, ఆడపిల్లల కీర్తి ఉండాలి.